నమామి సచ్చిదానందం భక్తాన్ స్వాత్మనికర్షకం కృష్ణం నవఘనశ్యామం భక్త పాపాది కర్షణం. ఒక్క 4 పాదాల్లో ఒక్క అనుష్టుప్ శ్లోకంలో మొత్తం అర్థం పెట్టారండి ఋషులు. ఇది మరొక పవిత్రమైన గ్రంథాంతరంలోంచి తెచ్చుకొచ్చిన అంశం. భక్తులకు అనుకూలంగా ఉంటే అర్థాలు మర్చిపోరని శ్లోకంలో పెట్టేశాడు. నమామి సచ్చిదానందం భక్తాన్ స్వాత్మని కర్షకం, తనలోకి లాగేవాడు. కృష్ణం నవఘనశ్యామం, నీలమేఘశ్యాముడు గన కృష్ణ. భక్త పాపాదికర్షణం, భక్తుల పాపములన్నీ తొలగించేవాడు. ఇన్ని అర్థములు కలిగిన మహానామమునకు నమస్కారం చేసుకుంటూ ఇలా ఎన్నో నామాలు ఉంటాయా మీ వాడికి అంటే ఉన్నాయి, ఉంటాయి, మీకు తెలిసి రాబోతున్నాయి, మాకు తెలిసి ఉన్నాయి. అంటే వేదములందు ఉన్నాయి. కృష్ణనామం ఎప్పుడుంది? కొందరు అన్నారు కేశవ నారాయణ గోవింద విష్ణు మధుసూదన శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః సంకల్పం చేస్తాం కదండి. ఇది కృష్ణావతారం వచ్చేకొచ్చే కదా, అంతకుముందు సంకల్పాలు ఏం చేసేవారు ఏంటంటే అవే చేసేవారు నాయన అని చెప్పారు ఇక్కడ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, అది పరబ్రహ్మకి సంబంధించిన అర్థం తీయాలి. పరబ్రహ్మార్థం ఎలా ఉన్నది? పరమాత్మ సంబంధించిన అర్థం సచ్చిదానంద, ఇది పరమాత్మార్థం. లీలార్థం నవఘనశ్యామం. మొత్తం అసలు లీలల పరమార్థం లాగడమే మనల్ని ఇక్కడ. కానీ మొత్తం ఆయన అవతారంలో చేసిన పనులన్నిటికీ కలిపి ఒక్క పేరు పెట్టంటే కృష్ణ. ఇది ప్రతి లీల లోపలికి లాగేస్తుంది. అందుకే లీలా అంటే శ్లేషనే ఆదానే అని అర్థం చెప్పారు ఇక్కడ. పట్టుకుంటాట లాక్కుంటాట, లీల అంటేనే అదే అర్థం ఉన్నది ఇక్కడ. అంటే ఏది వింటే మనల్ని మనం మర్చిపోయి అందులో లయమైపోతామో అదే లీల. లీనం చేసుకునేదే లీల, లీనం చేసుకునేదే లీల. పైగా అన్నీ లీనమైపోతే మిగిలే వర్ణం నీలవర్ణం. లీనం నీలం అవి కూడా దగ్గర కనిపించే కదా. ఎందుకంటే సర్వజగత్తు లయమైపోయి ఎలా ఉంటుంది? అంతుపట్టదు. అది అంతుపట్టని తనానికి సంకేతం నీలవర్ణం అండి. నీలం అంటే అంతుపట్టని తనము, అంటే అనంతం. మన సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. చిన్న ఉదాహరణ మీరు తీసుకోవచ్చు. పసిఫిక్ సముద్రం చూస్తే అసలు ఏ నీళ్ళైనా నీలంగా ఉంటాయి, కానీ పసిఫిక్ సముద్రం చూస్తే చాలా డార్క్ బ్లూ అండి. మీరు చూసారో లేదు ఎప్పుడు. ఎందుకు అలా ఉంటుంది అంటే డెప్త్ ఎక్కువ ఉంటుంది దానికి. తీరా చూస్తే నీటికి రంగు ఉండదు, చూడ్డానికి మాత్రం నీలంగా కనబడుతుంది, నీటికి వర్ణం లేదు. ఆకాశం ఎలా ఉంటుంది? నీలంగా ఉంటుంది, కానీ ఆకాశం రంగుద్దా? సైన్స్ తెలిసిన మీరు ఎవరూ ఒప్పుకోరు. కానీ ఏ రంగు లేదు, కానీ నీలంగా కనబడుతుంది. ఎందుకంటే వైశాల్యము లోతు రెండూ ఎక్కువ అవడం వల్ల అది అలా కనబడుతుంది, కానీ దూరానికి నిజానికి దానికి ఏం వర్ణం లేదు. కానీ కృష్ణుడు నీలంగా ఉన్నాడు ఎందుకంటే మా స్వామికి లోతు ఎక్కువ, విస్తారం ఎక్కువ, డెప్త్ అంటారే అంత అనంతుడండి. అనంతం యొక్క వర్ణం నీలం. అందుకే నీల మేఘశ్యాముడు ఎందుకు అయ్యాడయ్యా అంటే ఆ నీలి వర్ణము దేనికి సంకేతం అంటే అనంతత్వానికి సంకేతము. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ.
కనుక నీలం, లీనం, కృష్ణ, లీల, ఇన్ని విశేషములు ఒక్క మాటలో దాచిపెట్టుకున్నాడంటే ఎంత మధురమైనది కృష్ణ. అందుకే కృష్ణ అనే ద్వ్యక్షరము చాలు మనం తరించడానికి. ఇక్కడ మొన్న ఈ మధ్య ఇలాగే రామ గురించి కూడా ఇంతే చెప్పారు కదండి అంటే ఏం చేస్తాం, అది కూడా అంతే. రామయ్యైనా కృష్ణ అయినా బ్రహ్మమునకు పేరు పరమాత్మ కనుక ఆ పరమాత్మలో ఎంత లోతు ఉంటుందో అంత లోతు అని పేరులో కూడా ఉంటుంది. కనుక రామకృష్ణ అంటూ బ్రతకాలి మనం ఇక్కడ. కృష్ణ శబ్దానికి ఉన్న దివ్యమైన అర్థం చెప్పుకుంటూ, పైగా ఈ పేరు ఆయనకి ఎక్కువగా వర్తించింది. రామనామం బలరాముడికి పరశురాముడికున్న దశరథనందుడికి మాత్రమే ఎందుకు స్ఫురిస్తుందంటే ఆయన పరిపూర్ణమైన బ్రహ్మము కనుక. అక్కడే రామ అనగానే అదే స్ఫురిస్తుంది. బలరాముడు అండి పరశురాముడు అండి అని అడగడు, ఎవడు అడగడు. అదే రామకి పరమాత్మ ఒక్కడే గమ్యం. ఆ పరమాత్మ పూర్ణ రూపంతో వచ్చాడు కనుక అక్కడ ఆయనకి పరమాత్మ పూర్ణ రూపంతో వచ్చాడు కృష్ణ ఈయనకి. కృష్ణ అనే నామం అంత మధురమైనటువంటి దివ్యనామం అది. ఇప్పుడు ఎన్ని మార్లు అనడం జరిగిందో, వినడం జరిగిందో, అర్థం చెప్పుకొనడం జరిగిందో, మొత్తానికి ఈ రోజు ధన్యత పొందడం జరిగింది మనందరికి కూడా. ఆ ధన్యతనిచ్చి నీ నామనిర్వచనానికి నమస్కారం చేసుకుంటూ ఇంకో మాట అంటున్నాడు. ఏషవ శ్రేయ ఆధాస్య గోపగోకుల నందన అనేన సర్వదుర్గాను యూయమంజస్తరిష్యథ. ఇతడు గోకులాన్ని, గోపాలకులని ఆనందింపజేస్తాడు, మీ అందరికీ శ్రేయస్సును కలిగిస్తాడు. శ్రేయస్సు అంటే కైవల్యమే శ్రేయస్సు, మిగిలిన ప్రేయస్సులే. కానీ శ్రేయస్సునిస్తాడు. పైగా ఇతని ద్వారా మీరు సర్వదుర్గాని తరిష్యథ, అన్ని కష్టముల నుంచి బయటపడతారు. తర్వాత జరగబోయే లీలలన్నీ ఇక్కడ కృష్ణుడు ఒక్కడుంటే అన్ని కష్టాల నుంచి బయటపడిపోతారు. మిమ్మల్ని ఉద్ధరించడానికి ఈయన వచ్చాడు. ఈయన వల్ల మీకు కష్టం అనేది రాదు సుమా, ఇది తెలుసుకోండి. పైగా విష్ణువుని ఆశ్రయించినటువంటి దేవతలకి అసురుల వల్ల ఎలా పరాభవం ఉండదో, మీ అబ్బాయిని ఆశ్రయించిన వారికి అంతర్బహిష్శత్రువుల వల్ల బాధ ఉండదు. ఇది గొప్ప మాట చెప్పాడు. ఎందుకు ఆ ఉపమానం చెప్పాడండి? ఆ విష్ణువు ఈయన అని చెప్పడానికి ఇక్కడ. అదే యయేతిస్మిన్ మహాభాగా ప్రీతిం కుర్వంతి మానవాః నారయోభి భవంత్యేతాన్ విష్ణుపక్ష నివాసురా. నా అరయోభి, వీళ్ళకి శత్రువుల వల్ల భయం ఉండదు. ఎవరైతే కృష్ణుని పట్ల ప్రీతి చూపిస్తారో వాళ్ళకి శత్రువుల భయం ఉండదు. చాలండి ఇక్కడ మరి చేయవలసిందేంటి? ఆయన పట్ల ప్రీతి అది ఉంటే చాలు, శత్రువులు బాధించట. ఎందుకంటే వికృష్ణుడు వాళ్ళు అంటారు మరి బాధించేవారు శత్రువులు. శత్రువులు అంటే అంతర్బహిష్శత్రువులు అని చక్కటి భాష్యాన్ని అందించారు ఇక్కడ. లోపల బయట జ్ఞాన ప్రతిబంధకములు ఏవి ఉన్నాయో అవన్నీ తొలగుతాయి కృష్ణాశ్రయం వల్ల అని దీని యొక్క భావం. తస్మా నందాత్మజోయంతే నారాయణ సమోగుణై. మాటలు గర్గుడు ఒక్కొక్క మాట దాటేద్దామంటే వల్ల కావట్లే.
ఒక్కటి ఈ పిల్లవాడుకున్నటువంటి గుణములన్నీ శ్రియా కీర్త్యా అనుభావేన, ఇతని యొక్క శోభ కానీ సంపద కానీ కీర్తి కానీ గుణములు కానీ ప్రభావం కానీ ఇవన్నీ కూడా నారాయణునితో సమానముగా ఉంటాయన్నాడు ఇక్కడ. ఆ చెప్పడం అర్థం ఏంటి? ఈయనే నారాయణుని చెప్పడం. నువ్వు చాలా జాగ్రత్తగా ఈయన్ని కాపాడుకోనైనా. ఈ చెప్పడంలో అర్థం ఏంటంటే భగవద్ జ్ఞానం కానీ భగవద్ అనుగ్రహం కానీ దొరకడం చాలా కష్టం. దాన్ని నువ్వు జాగరూకుడివై సాధనతో కాపాడుకోవాలి. అందుకే గోపాయస్వ సమాహిత అని చెప్పాడు. ఇంకా అక్కడి నుంచి గర్గుడు ఆ విధంగా చెప్పి వెళ్ళిన తర్వాత కృష్ణ అని పిలుస్తున్నారు. ఇంక ఇంట్లో అందరూ ధన్యులైపోయారండి. రేపల్లంతా కృష్ణనామంతో మారుమ్రోగిపోతుంది ఇక్కడ.